గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి 11వ జత వారు బయలుదేరాల. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మంచిగా నువ్వు రకాల
కాలే డ్రైవర్ నీ మంచిని పెట్టుకోవడం నువ్వులే. ఈ మంచి ఉన్నాడు బాగా.
100 అవర్ పోతుందా?
ఏం చేస్తారా
వెనక్కున్నా కొద్దిగా వెనక్కున్నా.
నేను పని అంటాడు. తిరుపతి ఏమవుతుంది? మనం
అలాగే భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశుపోషకులు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బా వాడు ఏడింది వాడికి బస్సు సీకి సీకే మిడిలు కరసమైన దవడకి అవతల మంచి
ఎవరు అవతల ఉంది.
రాకపోతే పైకి
తాత మీరు తీసుకో, మూడు తీసుకోండి
బయట ఉంటారా?
ఆయన.
బాయ్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నన్ను ఏదో రెండు మాటలు మాట్లాడాలి, దాని గురించి ఏం మాట్లాడాలి చెప్పండి. అడుగుదామనుకుంటే మళ్ళీ నేను ఫోన్ చెప్తాలే. 20,000 అన్నా గుంజుకున్నామని అప్పు లక్ష తలా నీరు తలా నీరు
ఎట్లా బాగుపడదు. నేను అలాగే కూర్చొని
అన్నా అన్నా కొద్దిగా వెనక్కి.
ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశుపోషకులు కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కర్మపద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం. గొందిపల్లి గ్రామ ప్రజల వారికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి
ఈడ కూర్చున్నాము, కుర్చీలు బయటకి ఎత్తపోయి నన్ను గుంజుకుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి సమానంగా ఉన్నాయి. 11వ జత వారు బయలుదేరావాల. ఎస్ షేక్ షావలి గారు బొందిమడుగుల తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాలా. 11 బయలుదేరావాల, 12 సిద్ధంగా ఉండాలా. పి అంకాల్ యాదవ్ గారు తురకపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా కంబైన్డ్ విజయలక్ష్మి నారసింహస్వామి ఆశీస్సులతో కె ఓపిరెడ్డి గారు TV tower Anantapuram rural Anantapuram జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. రాండన సహకరించాల ప్రతి విషయంలో కూడా.
హలో, గొందిపల్లి గ్రామం ప్రజలకు విజ్ఞప్తి, వచ్చిన భక్తాదులకు విజ్ఞప్తి, అక్కడ అన్నదానం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు భోంచేయాలని మరి మరి కోరుతున్నాం. ప్రతి ఒక్కరు భోంచేయాలని మరి మరి కోరుతున్నాం. భోంచేపండు ఆకలి అవుతుంటది.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి రసోత్సవంగా ఇక్కడ గొందిపల్లి గ్రామం అన్నదానం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ భోంచేయాలని మరీ మరీ కోరుతున్నాం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా విరాళ రూపంలో దాతలైనటువంటి గుమ్మనూరు జయరాం గారు గుంతకల్ శాసనసభ్యులు 1,01,016 రూపాయలు, చవ్వ గోపాల్ రెడ్డి గారు A1 contractor కోన ఉప్పలపాడు 60,000 రూపాయలు, సి రామ్మోహన్ రెడ్డి గారు ఇస్రాలపల్లి 50,000 రూపాయలు, కొల్లె వెంకటరమణ గారు మాజీ డీలర్ కొత్తపల్లి 20,000 రూపాయలు, జూటూరు రామకృష్ణారెడ్డి గారు ఒంగోలు జాతి పశు పోషకులు డి రంగాపురం వారు 15,000 రూపాయలు, రవి కినార్ ఆర్మీ గారు రాయల చెరువు 15,000 రూపాయలు, శ్రీనివాసులు బాబు గారు అనంతపురం 11,000 రూపాయలు, ఎంకే చౌదరి గారు గుత్తి టౌన్ అధ్యక్షులు 11,000 రూపాయలు, 10,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయ పెద్దలు పొట్లూరు లక్ష్మీకాంతారెడ్డి గారు, పిఆర్పల్లి సురేష్ శెట్టి గారు, రంగప్ప గారు ఈశ్వరపల్లి, చిన్నరామన్న యాదవ్ గారు మాజీ సర్పంచ్ డీలర్, త్రినాథ్ రెడ్డి గారు వెంకన్నపల్లి, చల్లా రంగనాథ చౌదరి గారు యూట్యూబ్ ఛానల్, మొలకమ్మ కుమారుడు ఐస్తన్ బాబు గారు లచ్చంపల్లి, డాక్టర్ గురునాథ్ గారు ఒంగోలు జాతి పశుపోషకులు, మేకల నాగరాజు గారు ఈర్పాపురం కొత్తపల్లి, నాగశేషుడు గారు ఆలియాస్ ఎన్టీఆర్. సమయం 5 నిమిషములు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేస్తున్నాయి. అలాగే సూరి గారు కొత్తపేట డీలర్, సెంచు లక్ష్మీనారాయణ గారు కొత్తపేట మాజీ ఉప సర్పంచ్, పిఆర్పల్లి ఎద్దుల నాగయ్య గారు ఒంగోలు జాతి పశుపోషకులు, నాగరంగయ్య గారు నవీన్ ట్రేడర్స్ గుత్తి, చిదంబరి గారు తిరుపతి రెడ్డి గారు రావులుడికి, రామాంజనేయులు గారు బందర్లపల్లి, అన్నపూర్ణ ప్రసాద్ గారు గుత్తి, ప్రతాప్ గారు జక్కల చెరువు, సికన్ సీనా గారు గుత్తి, కొండాపురం నారాయణ రెడ్డి గారు చిన్నగూడూరు ఒంగోలు జాతి పశుపోషకులు, పిసి కొండయ్య గారు కోనాపురం, కొండరాజు గారు కోనాపురం, బొడ్డెద్దుల ఆంజనేయులు యాదవ్ గారు తొండపాడు, డాక్టర్ రామ్మోహన్ గారు ఒంగోలు జాతి పశుపోషకులు, దేవేందర్ రెడ్డి గారు కొట్టాలపల్లి, అమృత్ గారు అనంతపురం, బాల నాగార్జున గారు ఓబులాపురం, ఉప్పర నాగరాజు గారు గుత్తి, కొంగాని లక్ష్మణ గారు గుత్తి, రంగస్వామి గారు. సమయం 4 నిమిషములు. రంగస్వామి గారు బాచుపల్లి డీలర్, పి సత్యనారాయణ రెడ్డి గారు హిటాచి ఓనర్ వెంకటపల్లి, రాజన్న గారు మాజీ ఎంపీటీసీ జకల్ చెరువారు.
పల్లెమాడి కుమార్ రెడ్డి గారు హాయ్ అండి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా చాలా వెనుకంజలో ఉన్నాయి. అలాగే 5,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు వెంకట నారాయణ గారు, మాజీ ఎంపీటీసీ జక్కల చెరువు, నారాయణ రెడ్డి గారు రామరాజుపల్లి, చాకలి రంగడు గారు పిఆర్పల్లి, ఎన్సి రంగయ్య గారు కొత్తపల్లి సర్పంచ్, సి గోవింద్ గారు ఎంపీటీసీ గుత్తి అనంతపురం, బాలనారాయణ కొడుకు వీరా గారు డీలర్ ఎంగిలిబండ, కొండయ్య కొడుకు రమేష్ గారు ఎంగిలిబండ, బైపల్లి సురేష్ గారు ప్యాపిలి జిల్లా ఎస్టేట్, బొమ్మ శ్రీధర్ గారు ప్యాపిలి, శేఖర్ రెడ్డి గారు పెండేకల్, పైనేని సురేంద్ర గారు ధర్మవరం డీలర్, రామచంద్ర గారు గుత్తి అనంతపురం, దస్తగిరి గారు మాజీ డీలర్ ఎంగిలిబండ సర్పంచ్, పటేల్ రాజశేఖర రెడ్డి గారు రామరాజుపల్లి, యోగానందరెడ్డి గారు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు వెంగన్నపల్లి ఒంగోలు జాతి పశుపోషకులు, గజ్జల గంగన్న గారు తాడిపత్రి, కాయల రంగస్వామి గారు ఈరేపల్లి, కొండ నరసింహులు గారు తొండపాడు, లక్ష్మీరెడ్డి గారు కాసేపల్లి, సోమనపల్లి శ్రీనివాసు గారు గుత్తి బీసీ కాలనీ, కాయల రమణ గారు మాజీ డైరెక్టర్ జక్కల చెరువు, ఉప్పర రామాంజనేయులు గారు డీలర్ జక్కల చెరువు, దూదేకుల దస్తగిరి గారు చికెన్ సెంటర్ రాయల చెరువు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు. అలాగే జి నారాయణ స్వామి గారు గుత్తి మాబు గారు ఎంగిలిబండ, ఎస్ శ్రీరాములు గారు కొడుకు ఓబల్రెడ్డి గారు గొందిపల్లి, గుత్తి సూర్య కిరాణా మంగడి గారు, వీళ్ళందరూ కూడా 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్న బాడలేని చూడాల, ఓకే, సమయం ఉండగానే బాడలేని టచ్ అయింది. ఆ తదుపరి డ్రాలో 11వ జత వారన్నా బయలుదేరి రావాలా? అన్న ట్రాక్టర్ రావాలా? రాండి అన్న ట్రాక్టర్ రావాలా? అలాగే ఈ యొక్క దాతలందరికీ కూడా పేరు పేరున ధనం తెలియజేసుకుంటున్నాం. ఆ యొక్క బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా కోరుకుంటున్నాం. అన్న 11వ జత వారు బయలుదేరి రావాలా? జతకు నిమిషం 40 సెకండ్లు ఉండగానే బార్డర్ టచ్ అయింది.